ఎప్పుడైనా నీ నోటితో ప్రభుని స్తుతించినప్పుడు ఎదుటివారి మనసును గెలుచుకోవాలి. ఎదుటివారి మనసుల్ని గాయపరచకుండా నీ నోటిని కాచుకోవాలి. ఎదుటివారి మనసుల్ని ఇబ్బంది పడకుండా నీ నోటిని కాచుకోవాలి. ఎదుటివారిని ఆ, ఆ, బాధ పెట్టకుండా నీ నోటిని కాచుకోవాలి. సరిహద్దులు పెట్టుకొని నోటికి సరిహద్దులు దాటి మాట్లాడితే అనేకమైన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. హల్లెలూయా. నీ మాటను బట్టే నీ బుద్ధి ఏంటో అర్థమవుతుంది ఎదుటి వాళ్ళకి. నీ మాటను బట్టే నీ బుద్ధి ఏంటో అర్థమవుతుంది. నీకు నచ్చినట్టు మాట్లాడావా, పెద్ద గయ్యాలండ పిల్ల అంటారు. అమ్మో ఆ అబ్బాయితో మాట్లాడకండి, చాలా డేంజర్ అబ్బాయితో మాట్లాడడం. ఎందుకంటున్నారు అలాగా? నీ బుద్ధి ఏంటో నీ నోటి మాట బట్టే అర్థమవుతుంది. అదే సమాధానంగా మాట్లాడు, అమ్మాయి చాలా మంచిదండి, చాలా సమాధానంగా ఉంటుందండి, ఎక్కువ మాట్లాడదండి. ఏది నీ సాక్ష్యం? ఏమని చెప్తున్నారు నీ గురించి సాక్ష్యం? ఏమని మాట్లాడుకుంటున్నారు నీ గురించి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు? ఎవడేమనుకుంటే నాకేంటి అనుకుంటున్నావా? తీర్పుంది. మనుషులు ఏమైనా అనుకోని, కానీ నీ నోటికి మాట్లా వచ్చే ప్రతి మాటకి తీర్పుంది. ప్రతి మాటకి తీర్పుంది. నన్ను ఎవడేమంటాడు, నాకు నచ్చినట్టు నేను మాట్లాడతా, నా నోరు నా ఇష్టం అనుకుంటున్నావేమో. తీర్పుంది. నీ నాలుక నుంచి వచ్చే ప్రతి మాటకి తీర్పుంది. జాగ్రత్త.